మా ప్రభుత్వం ఏదో ఎప్పటి నుంచో తయారవుతుంది, ఆ మద్యం ఎప్పుడు ఇప్పుడేం చేస్తున్నావయ్యా? మీ ప్రభుత్వమే కదా, పదహారు నెలలైంది. మరి నేను పేద పోటుగాడిని, నేను పేద పుడింగిని, నాకు నలభై సంవత్సరాల అనుభవం ఉందని చెప్ప చెప్తావు చంద్రబాబు నాయుడు. మరి బెల్ట్ షాపులు ఏం చేస్తున్నావయ్యా? బెల్ట్ షాపులు ఏర్లై పారుతా ఉంటే, కల్తీ మద్యం ఏర్లై పారుతా ఉంటే ఇప్పుడు దాకా నువ్వు అరెస్ట్ చేయలేకపోయావు, ఇప్పుడు దాకా బెల్ట్ షాపులు తీయించలేకపోయావు. ఉడత ఊపులకి భయపడే ప్రసక్తి ఉండదు, ఉండదు, ఉండదు.
అరెస్ట్ అయిన వారి డైరీలో ఎమ్మెల్యే సమీప బంధువు ఉన్నాడని ఒక వార్త వచ్చింది. ఇంకోవైపు ఎమ్మెల్యే మీద మీ మీదే ఆరోపణలు జరుగుతున్నారు దీని మీద.
ఎమ్మెల్యే ఎవరు? కృష్ణప్రసాదా? కృష్ణప్రసాద్ చరిత్ర తెలుసు, కృష్ణప్రసాద్ బామ్మర్ది చరిత్ర తెలుసు. మైలవరం నియోజకవర్గ ప్రజలు పాపం మేమెందుకు ఈ కృష్ణప్రసాద్ని గెలిపించామా, ఇతను ఇంత దుర్మార్గుడా, మట్టిలో దోచుకుంటున్నాడు, బూడిదలో దోచుకుంటున్నాడు, బ్రాందీ షాపుల్లో వాటాలు దోచుకుంటున్నాడు. ఒకటి కాదు, అక్రమ మైనింగు, ఒక పక్కన అటవీ క్వారీల సంపద మొత్తం దోచుకున్నాడు. అన్ని సమస్తం వనరులన్నీ కూడా దోచేస్తా ఉన్నాడు. అసలు మా ప్రజలు కాదు, అతని పక్కన తిరుగుతున్న తెలుగుదేశం పార్టీ నాయకులే ఎక్కడి నుంచో వచ్చాడు వీడు, మేమందరం సీనియర్లమే, కనీసం మాకు ఉపాధి అవకాశాలు సరిగ్గా లేవు, ఇక్కడికి వచ్చేసి మొత్తం కూడా లూటీ చేస్తున్నాడు మైలవరం నియోజకవర్గంలో ఉన్న వనరులన్నీ అని చెప్పేసి తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులే వేదన చెందిన పరిస్థితి. ఒక పక్క ఎమ్మెల్యే కేపీ, ఎమ్మెల్యే బామర్ది పీకే, అసలు ఏదైనా వదిలిపెడుతున్నారా? మొత్తం కూడా నాకి పారేస్తా ఉన్నారు. ఈరోజు ఈ కల్తీ మద్యాలు నీ నియోజకవర్గంలో నేషనల్ హైవే పక్కన జరుగుతూ ఉంటే కళ్ళు మూసుకున్నావా?